అందరి నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే లగ్నంలో సింహ లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాన్ని మొత్తం కూడా ఈరోజు మనము మాట్లాడుకుందాం. మరి సింహ లగ్నంలో బుధుడు మనకి ద్వితీయాధిపతి, ఏకాదశ స్థానానికి ఆధిపత్యం వహిస్తాడు. అంటే రెండవ స్థానానికి పదకొండవ స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి గ్రహం కనుక ఈ లగ్నానికి బుధుడు ధనకారకుడు. అంటే రెండవ స్థానానికి ధనకారకుడు. లగ్నస్థ బుధుడు ఏకాదశ స్థానం కాబట్టి ధనస్థానానికి ధన సంబంధించినటువంటి ఖర్చు స్థానం కూడా ఆధిపత్యం వహిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ధన ఖర్చులకు సంబంధించినటువంటి లగ్నస్థ బుధుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఈ లగ్నానికి బుధుడు ధనకారకుడు. లగ్నస్థ బుధుడు అధిక ధన వ్యయాన్ని ఇస్తాడు, డబ్బు ఖర్చునిస్తాడు బాగా. ఇక వీళ్ళకేంటంటే ఎక్కువ శాతం కూడా కళారంగానికి సంబంధించేటువంటి సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా ఉంటాయి. కళారంగానికి సంబంధించిన సంబంధ బాంధవ్యంలో కళారంగం గురించి ఎక్కువగా వీళ్ళు ఖర్చు పెట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏంటంటే శత్రు భయం అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడు ఏ శత్రువు ఎట్టించి వస్తారనేటువంటి శత్రు భయాన్ని ఇక్కడ వీళ్ళు క్రియేట్ చేస్తూ ఉంటుంది. బుధుడు పరిపూర్ణ దృష్టిని సప్తమ స్థానమైన మిత్రస్థానమైన కుంభం మీద దృష్టిని సారిస్తాడు. కనుక వీరికి జీవిత భాగస్వామి నుంచి మంచి ప్రేమాభిమానాలు అవన్నీ కూడా మొత్తం లభిస్తూ ఉంటాయి. వచ్చేటువంటి భార్యతో కూడా మంచి ఆనందాన్ని పొందడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కనుక వీరికి జీవిత భాగస్వామి మీద ప్రేమ అభిమానాలు అధికంగా ఉంటాయి. కానీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు వీళ్ళకి అందవు. సంతాన సుఖం వీరికి చాలా తక్కువగా ఉంటుంది. సంతానం అందడంలో కూడా కొద్ది ఆలస్యాన్ని క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. బుధుడితో పాటు పాపగ్రహ పాపగ్రహాలు చేరినట్లయితే, బుధుడు పైన కూడా పాపగ్రహ దృష్టి ఉన్నట్టయితే ఎక్కువగా అశుభ ఫలితాన్ని వీళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భాగస్వామ్య వ్యాపారం అనేది వీళ్ళకి అసలు కలిసి రాదు. కాబట్టి ఏదైతే ఈ యొక్క బుధుడు ద్వితీయ స్థానం అంటే ధనస్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు కాబట్టి డబ్బు పరంగా, ఏకాదశ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్న ఖర్చు పరంగా సంపాదిస్తారు, ఖర్చు పెడతారు, సంపాదిస్తారు, ఖర్చు ఇది రిపీట్ రిపీట్గా జరుగుతుంది. కానీ జీవితంలో ఎదుగుదల, గ్రోత్, లాభం, నష్టం ఎన్ని ఏమి లేని జీవితాన్ని క్రియేట్ చేయడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే లగ్నస్థ బుధుడు లగ్నంలో ఉండి ఏదైతే వీళ్ళకి బుధ మహాదశ స్టార్ట్ అయ్యింది అంటే వీళ్ళకి మారక స్థానం స్టార్ట్ అయినట్టే మరణ భయాన్ని కూడా కలగజేస్తూ ఉంటాడు. మరణాన్ని కూడా దగ్గర తీసుకొచ్చే అవకాశాలు లేదా ప్రమాదాలు సృష్టించే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి.
కాబట్టి చాలా జాగ్రత్తగా బుధ మహాదశ వచ్చినప్పుడు వీళ్ళు ఉంటూ ఉండాలి. కాబట్టి ఈ లగ్నస్థ బుధుడు ద్వితీయ ఏకాదశి ఒకటి రెండు పదకొండు స్థానానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి కొద్దిగా ఇక్కడ నష్టాన్ని చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది ధన రూపంలో, ధనమే మనకి ముఖ్యం కాబట్టి ధన రూపంలో నష్టం చేస్తుంది. కాబట్టి బుధుడికి సంబంధించిన జప హోమ తర్ప దానాలు చేసుకోవడం అనేది చాలా ముఖ్యము. జీవిత భాగస్వామి అందంగా వచ్చినప్పటికీ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి సత్సంబంధాలు మొత్తం కూడా లోపించినట్టయితే ఈ బుధుడు సింహలగ్నంలో ఉండి సప్తమ స్థానమైనటువంటి కుంభం మీద దృష్టి సారిస్తారు కాబట్టి కుంభాధిపతి అధిపతి అయినటువంటి కుంభానికి అధిపతి శని మళ్ళీ ఎనిమిదిలో ఉన్నా కానీ, శని పన్నెండులో ఉన్నా కానీ, శని హస్తగతంలో ఉన్నా కానీ, శని నీచంలో ఉన్నా కానీ, శని అధిక పాపగ్రహ దృష్టిని పొందినా కానీ, కుజుడితో పాటు కలుసున్నా కానీ, రాహుతో పాటు కలుసున్నా కానీ వైవాహిక జీవితాన్ని అంధకారంగా మార్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఏ గ్రహంతో కూర్చుంది, హస్తగతంలోనా, నీచంలోనా, పన్నెండులోనా, ఎనిమిదిలోనా, ఇలాంటి చూసుకొని దాన్ని బట్టి పరిహారాలు చేయించుకున్నట్లయితే వైవాహిక జీవితాన్ని సుఖవంతంగా మారే అవకాశాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది సింహలగ్నస్థ బుధుడు గురించి. తర్వాత సింహలగ్నస్థ గురుడు గురించి తర్వాత క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ముఖ్యమైనటువంటి కామెంట్ కింద తెలియజేయండి. అందరూ ఒక లైక్ ఇస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మీ భరద్వాజ శర్మ. దయచేసి కింద లైక్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.